ప్రతిఫలన చేయడానికి నాయకత్వం వహించినటువంటి isckon రామరాజు గారికి ఈ రోజు ఈ కార్యక్రమానికి అతి విశిష్ట అతిథిగా భావించి ఆయన కోసం ఇంతవరకు వేచి ఉన్నాం. సభను ఉద్దేశించి ఆయన తాలూకా అమూల్యమైనటువంటి సందేశాన్ని.
సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. ఆహార నిద్ర భయమైథునం చ సామాన్యమేతత్ పశుభిః నరాణం ధర్మో హి తేషాం అధికో విశేషో ధర్మేణ హీనః పశుభిః సమానః. తినడం, పడుకోవడం, పిల్లల్ని కనడం, ఎవరైనా మన మీద దాడి చేస్తే వారిని ఎదిరించడం, ఇవి మనుషులకి పశువులకి ఇద్దరికి కూడా సమానమే. కానీ మనిషికి ఉన్న ఒకే ఒక్క ప్రత్యేకత ఏమిటంటే ధర్మోహి తేషాం అధికో విశేషం. ఇది మహాభారతంలో ధర్మరాజు చెప్తారు. మనిషికున్న ఒకటే ఒకటి ఏంటంటే ధర్మమే మనిషికి అధికంగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ ప్రపంచంలో ఉన్న దాదాపు జీవులందరూ కూడా, మనుషులందరూ కూడా మన యొక్క తిండిలో నాణ్యతను పెంచుకోవడానికి, మన తాలూకు నిద్రలో నాణ్యతను పెంచుకోవడానికి, మన తాలూకు మైథునంలో నాణ్యతను పెంచుకోవడానికి, మనం ఇంకొకరి పైన దాడి చేయడానికి, ఎవరైనా మన పైన దాడి చేస్తే వారిని ఏ విధంగా ప్రతిస్పందించడం అని దానికోసమే మన తాలూకా దాన్నే అభివృద్ధి అని పేరు పెడుతూ అందరూ కూడా ముందుకు వెళ్తున్నారు. ఈరోజు మనం ప్రపంచంలో చూసామంటే జరుగుతుంది, రక్షణ శాఖ మీద పెట్టడం జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే మనుషులందరూ కూడా ఈ నాలుగు విషయాలనే ఇంకొంచెం పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనమాట. దానివల్లనే మనుషులను ఏమని చెప్పారంటే ద్విపాద పశువులు అని చెప్పారనమాట. కానీ మానవ జీవితం తాలూకు ఉద్దేశం అది కాదు. మానవ జీవితం తాలూకు ఉద్దేశం అనేది అతాతో బ్రహ్మ జిజ్ఞాస. ఆ బ్రహ్మ జిజ్ఞాస అనేది ఉండాలి. ఆ బ్రహ్మ జిజ్ఞాస అనేది ఉండాలి. మనం ఎందుకు వచ్చాం, ఎక్కడి నుండి వచ్చాం, ఎక్కడికి వెళ్తాం, జీవితం తాలూకా ఉద్దేశం ఏమిటి అని దాని గురించి మనం ఆలోచించాల్సి ఉంటుంది. అదే ధర్మం, అదే ధర్మం అంటే. అయితే మీరు అనవచ్చు, ఎప్పుడైతే అది దాని గురించి ఆలోచిస్తే మన తాలూకా మన గురించి, మన తాలూకా పిల్లల సంగతి, మన తాలూకా కుటుంబం సంగతి, మన తాలూకా పోషణ సంగతి ఏమిటి అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ ఆంగ్లంలో ఒక సామెత ఉంది, the hands that try to reach moon they will never reach mud.